అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం పాత కృష్ణదేవిపేటలో తెలుగుదేశం జనసేన పార్టీలు శనివారం రాత్రి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు తనయుడు నర్సీపట్నం కౌన్సిలర్ చింతకాయల రాజేష్ మాట్లాడుతూ వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి అభ్యర్థి అయిన పాత్రులను అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ ఇప్పటి నుండి సైనికుల్లా ఇంటింటి ప్రచారం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ చిటికల తారక వేణుగోపాల్, మాజీ ఎంపీపీ అడిగర్ల అప్పలనాయుడు, జనసేన నాయకుడు సహదేవుడు తదితరులు పాల్గొన్నారు.
మన టీడీపీ వాళ్ళు ఇద్దరు ఒక స్టేజ్ మీద కూర్చొని మొత్తం అంతా కలిసి సమావేశం అవుతున్నాం. దాని గురించి పాతకేడిపేటలోని పాతూరులోని ఈరోజు చాలా మంచి రోజు. మీ అందరికీ తెలిసిన విషయమే, గత 4.5 సంవత్సరాల నుంచి మన నాయకుడు అయ్యన్న పాత్రుడు గారిని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరికీ తెలిసిన విషయమే. మా నాన్నగారు మా అయ్యన్న పాత్రుడు గారి మీద 18 కేసులు పెట్టారు, నా పైన 13 కేసులు పెట్టారు, మా అన్ని పైన 16 కేసులు పెట్టారు. ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టలేదు అనేది లేదు. కేసు నార్మల్ చిన్న కేసు అయినా కూడా పెద్ద సెక్షన్లు పెట్టేసి పెట్టాడు. నన్ను మా నాన్నగారిని అరెస్ట్ చేయడానికి, ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడానికి 400 మంది పోలీసులు వేసుకొని వచ్చారు. రాత్రి ఒక ఉగ్రవాదిని పట్టుకున్నట్టు, లేకపోతే ఒక దొంగని పట్టుకున్నట్టు, లేకపోతే ఒక స్కామ్ చేసేవాడిని పట్టుకున్నట్టు రాత్రి 400 మంది వచ్చి లాక్కొని తీసుకుని వెళ్ళారు. ఇది అందరూ మీరు చూసి ఉంటారు వీడియోల్లో. దాంట్లో లాక్కొని తీసుకుని వెళ్ళాక ఇక్కడ ఉండే కార్యకర్తలు, మన నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మా అమ్మకి ధైర్యం చెప్పి, మా అమ్మ ఏడ్చింది ఎప్పుడు, నా చిన్నప్పటి నుంచి నేను ఏడడం చూడలే మా అమ్మ. మా అమ్మకి ధైర్యం చెప్పి, మేము ఉన్నామమ్మా, మేము ఉన్నాం, మేము ఏంటి అలా ఎలాగైనా బయటకు వస్తారు, మేము ఉన్నామని ధైర్యం చెప్పి నిలబడిన కార్యకర్తలకి నేను ఎంత ఇచ్చినా కూడా రుణం తీర్చుకోలేను. అది సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకోటి, ఈ ఊర్లో నుండేది ఎక్కువ రైతాంగం, కరెక్టేనండి? ఈ ఊర్లో ఉండేది. మీకు డిసెంబర్ 3న మనకి తుఫాన్ వచ్చింది. డిసెంబర్ 3 నుంచి డిసెంబర్ 8 వరకు తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్లోని సుమారుగా అందరి పంట నష్టమైంది, అందరి పంట పోయింది. దానికి పంట నష్టం ఇచ్చారండి?
లేదండి.
దానికి పంట నష్టం ఇచ్చారా?
లేదండి.
మళ్ళీ మనకి హుద్హుద్ సైక్లోన్ వచ్చిందమ్మా. ఎప్పుడు? 2016లో హుద్హుద్ సైక్లోన్ వచ్చింది. దానికి పంట నష్టం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే అప్పుడుండే ప్రభుత్వం చంద్రబాబు నాయుడుది, ఇప్పుడు ఉండే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిది. అప్పుడుండే ప్రభుత్వం చంద్రబాబు నాయుడికి సంపద సృష్టించడం తెలుసు, సంపద ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలుసు. ఆ ఉద్దేశంకి నా మాలను కూడా తీసేశారండి. నేను వేసుకున్న మాలను కూడా తీసేశారు. కానీ అక్కడ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు చూసుకున్నాడు మొత్తం అంతా. అదే రోజు మనకు బెయిల్ వచ్చింది. అదే రోజు బెయిల్ వచ్చి మళ్ళీ మేము వెనకాలకి రావడం జరిగింది. మనకి బెయిల్ ఇచ్చిన జడ్జి ఉన్నారు కదా, ఆ జడ్జిని 2 రోజుల్లో ట్రాన్స్ఫర్ చేసేసారు. ఎంత దుర్మార్గం చూడండి, 2 రోజుల్లో ట్రాన్స్ఫర్ చేసేసారు. ఇది మన ప్రభుత్వం, ఇప్పుడుండే ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం. మళ్ళీ మా ఇల్లుది గోడ కూల్చడానికి వచ్చారు. మేము కానీ అడ్డుకోలేకపోతే ఆ గోడ కూల్చడం వాళ్ళ ప్లాన్ కాదు, ఇల్లు కూల్చేయడం వాళ్ళ ప్లాన్. మేము కానీ అడ్డుకోలేకపోతే. కానీ ఇక్కడ ఉండే కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మా ఇంటికి మా కుటుంబంలోనే ఉన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా వచ్చేవారు కాదండి. ఎక్కడ ఇంటికి వెళ్తే మళ్ళీ మా జాబులు తీసేస్తారని భయపడేవారు. కానీ ఇప్పుడు నాకు ఒక 10 సెంట్లు ఉందనుకోండి భూమి, దీన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, పథకాల గురించి, దీని గురించి ఇక్కడ స్టేజ్ మీద ఉంటే చాలా మంది మాట్లాడారు. కానీ నేను ఒకే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను, అర్థమయ్యేలా ఒకే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు నాకు ఒక 10 సెంట్లు ఉంది. ఈ 10 సెంట్లు నాదని నిరూపించుకోవడానికి ఒక గవర్నమెంట్ ఆఫీసర్ని పెడతాడట కలెక్టర్ ఆఫీస్లో. ఈ 10 సెంట్లు నా భూమి నాదని నేను నిరూపించుకోవడానికి గవర్నమెంట్ ఆఫీస్లోని ఒకరిని పెడతాడు. ఆడి దగ్గరికి వెళ్ళి ఈ భూమి నా ఇష్టం, నేను ఏమైనా చేసుకోవచ్చు, ఈ భూమి మీద బిల్డింగ్ కట్టుకోవచ్చు, ఈ భూమిని తాకట్టు పెట్టుకోవచ్చు, ఈ భూమిని అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు ఈ భూమిని నేను. కానీ ఈ భూమి నాదని చెప్పడానికి ఒక ఆఫీసర్ పెడతాడు. ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఒక 10 నెలల చుట్టూరు తిరిగి, 10 నెలల చుట్టూరు తిరిగి ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి 10 నెలల చుట్టూరు తిరిగాక మనకి ఈ భూమి మందని రాసిస్తాడు. ఎప్పుడు రాసిస్తాడు? 6 లక్షలు 7 లక్షలు తిన్నాక రాసిస్తాడు ఆఫీసర్. ఇది క్లియర్గా అర్థం చేసుకోండి. మన పవన్ కళ్యాణ్ గారు ఏమి నోటికొచ్చిందా మాట్లాడలేదు, క్లియర్గా అర్థం చేసుకోండి. ఆయన మొత్తం సబ్జెక్ట్ తెలుసు కాబట్టి మాట్లాడారు.
మనకి మన భూమని చెప్పుకోవడానికి ఈ 6 లక్షలు 7 లక్షలు తిని, 6 లక్షలు 7 లక్షలు తిని అప్పుడు మన భూమి పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటండి? జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి? మళ్ళీ మనం ఒకటి అర్థం చేసుకోవాలి. నాకు తెలిసిన ఒక ఆసామి ఈ తీసుకొని వద్దాం అని చెప్పేసి, అప్పు తీసుకొద్దాం అని చెప్పేసి పాస్బుక్లు బ్యాంక్కి వెళ్ళాడు. పాస్బుక్లు బ్యాంక్కి వెళ్ళాడు. బ్యాంక్కి వెళ్ళాక అక్కడేమైంది, మేము జగన్మోహన్ రెడ్డి పాస్బుక్లు తీసుకోమండి, పాత పాస్బుక్లే తీసుకుంటాం, మళ్ళీ నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మారిపోతే ఏం చేయలేమండి, జగన్మోహన్ రెడ్డి పాస్బుక్లు అయితే తీసుకోం అని ఖచ్చితంగా చెప్పేశారు.
దాని అర్థం చెప్పండి. మొన్న తెచ్చుకున్న 10,000 తెచ్చుకున్న 10,000 అర్థం అదే. అది మీకు తెలియదండి. మన 10,000 తెచ్చుకున్న 10,000.
ఇది మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి, క్లియర్ కట్గా అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకొని, రామ్ గారు ఒక్క నిమిషం.
Okay sir.
ఇది అర్థం చేసుకొని మీరు ప్రతి ఒక్కరికి, ఒక్క నిమిషం అమ్మ, ఇది అర్థం చేసుకొని మీరు ప్రతి ఒక్కరికి చెప్పాలి. ఎందుకంటే మళ్ళీ మనం పాత పద్ధతిలోకి వచ్చాం, నోట్లో నుంచి ఏం మాట్లాడతామో అదే విన్ అవుతుంది. మనం ప్రతి ఒక్కరికి చెప్పాలి. నేను ఎప్పుడూ చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కడు నాయకుడే, ఒక్కొక్కడు కూడా 30 మందిని చేంజ్ చేయగలడు. మీరు ఇదంతా అర్థం చేసుకొని ప్రతి ఇది కూడా అక్కడ చెప్పాలి. అమ్మ మనకి ఇంకోటి.